ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు ఈరోజు 20వ తేదీ ఆల్ యూనియన్ సమక్షంలో చలో ఏడిఎం వద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఉక్కు కార్మికుల సమస్యలపై సమ్మె నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కార్మికులందరూ కూడా 5 గంటలకి పాదయాత్ర ద్వారా ఏడిఎం వద్దకు చేరుకోవాలనేసి ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులుగా పిలుపునివ్వడం జరుగుతుంది. మిత్రులారా, కాంట్రాక్ట్ కార్మికులు 95 నుంచి నేటికి 2025 వరకు కాంట్రాక్ట్ మార్చే కార్మికుల విధానంతోనే కొనసాగుతున్నాము. ఈరోజు ఉక్కు యాజమాన్యము కేంద్ర ప్రభుత్వం కుట్రతో కాంట్రాక్ట్ కార్మికులని 30% తగ్గిస్తానని ఉన్న ఏవైతే ఉన్నాయో మనకున్న అలవన్సులు కానీ ఏవైతే ఉన్నాయో మనకున్న వేతనాలు కానీ తగ్గించి కార్మికులు భయాందోళన చేస్తున్నారు. దీని వెంటనే తక్షణమే ఏదైతే పాత పద్ధతి విద్య సిస్టాన్ని కొనసాగించాలని, పాత ప్రాసెస్ ఏదైతే గేటు పాస్ ఉందో గేటు పాస్ ఇవ్వాలని, ఇలాంటి ఏవైనా కార్మికులకి ఉన్న సిస్టాన్ని తగ్గిస్తే పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెకి సిద్ధంగా ఉన్నారనేసి కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్మికులు కోరడం జరిగింది. కార్మికులందరూ కూడా ఏకంగా అయ్యి ఈ యొక్క సభని జయప్రదం చేసి ముందుకు వస్తారని కోరుతూ నమ్మిరమణగా కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సిఐటియుగా మేము తెలియజేయడం జరుగుతుంది.
స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ముందుగా నమస్కారాలు. నా ముందును కూడా మరి అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులందరూ కూడా ఒక విన్నపం విన్నవించడం జరిగింది. ఏదైతే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు దాని మీద ప్రధానంగా మ్యాన్ పవర్ తగ్గించాలని చెప్పేసి అని, అదేవిధంగా ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ 2100 కూడా తగ్గించాలని చెప్పేసి అని యాజమాన్యం ప్రయత్నాలు చేస్తుంది. దానికి అనుగుణంగానే ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్నాయి. దాని మీదే మనం గతంలో ఈడీ వర్క్స్ ధర్నా, అదేవిధంగా ఏడిఎం బిల్డింగ్ ధర్నాలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కానీ ఎటువంటి ధర్నాలు చేసినా సరే మేము ఎటువంటి మ్యాన్ పవర్ తీయట్లేదు, అదేవిధంగా 2400 ఆపట్లేదు అని చెప్పేసి అని యాజమాన్యం ఒక పక్క చెప్తూనే ఉంటుండగా కొత్త టెండర్లు వచ్చే క్రమంలో ఆల్రెడీ సిఎంఎస్లో టెండర్ వచ్చే క్రమంలో అక్కడ ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ కట్ చేసి టెండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందులో మ్యాన్ పవర్ కూడా తగ్గించడం జరిగింది. 30 మంది ఉన్న కార్మికులది 19 మంది కార్మికులు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ ఆలోచించుకొని మరి ఇలాగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తే యాజమాన్యం కానీ పైన ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ముందుకు రావట్లేదు. ఏదో ఒక కార్యక్రమం చేసుకుందాం అని చెప్పేసి అని అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ 2-3 సార్లు చర్చలు జరిపి తుదికి మనం సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి అని, ఎందుకంటే గతంలో మనం 2005లో ఏదైతే అలౌన్స్ 300 రూపాయల కోసం 16 రోజులు సమ్మె చేసి 16వ రోజు మనం అగ్రిమెంట్ చేసుకుని 300 సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తవేమీ కాకపోయినా ఉన్న హక్కులు కాపాడుకోవడం కోసం ఏవైతే హాలిడేస్ కానీ, అలవెన్సులు కానీ, ఉన్నటువంటి వెల్ఫేర్ అలవెన్స్ కానీ, ఉద్యోగ భద్రత కానీ ఎప్పుడో అఖిలపక్ష కార్మిక సంఘాలు అన్నీ కూడా 95లో పోరాడి సాధించుకున్నటువంటి కాంట్రాక్ట్ మారిన కార్మికుడు కొనసాగే విధానాన్ని ఈరోజు ఆ విధానాన్ని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈరోజు కార్మికులందరూ కలిపి అఖిలపక్ష కార్మిక సంఘాలను చర్చించి సమ్మె నోటీస్ ఈరోజు ఇవ్వడం కోసం నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రతి కార్మికుడు, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు, యూనియన్లో ఉన్నవాళ్ళు, యూనియన్లో లేకపోయిన వాళ్ళు, ఎందుకంటే చాలామంది యూనియన్లో కూడా సభ్యత్వాలు కూడా చేయట్లేదు, అందరూ కలిపి ఏకదాటిగా ఈరోజు సెంట్రల్ స్టోర్ జంక్షన్ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి ఏడిఎం బిల్డింగ్ దగ్గర సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 5:30కి ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా ఆ సమ్మె నోటీస్ ఇవ్వడానికి అందరూ కూడా కార్మికులందరూ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
స్టీల్ ప్లాంటు అన్ని విధాలుగా నాశనం చేయాలంటే అన్ని విధాలుగా ఈరోజు కేంద్రంలో bjp ప్రభుత్వం ఏదైతే డైరెక్షన్ ఇస్తూ ఉందో దాన్ని ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ముందుకు వెళ్తూ ఉంది. ఇప్పటికే అనేక చోట్ల కార్మికులు తొలగించడం కానీ, అలాగే పాసలు మార్పుడు చేయడం కానీ, 2400 కుదించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఈరోజు స్టీల్ ప్లాంట్ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిపి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేస్తున్న కుట్రకి బుద్ధి చెప్పాలని చెప్పేసి కార్మికులందరినీ కదిలించి సమ్మెకి సిద్ధం చేయడానికి ప్రయత్నం జరిగింది.
నేను అఖిలపక్ష మీటింగ్ వస్తాను 10 నిమిషాలు.
దాంట్లో భాగంగా ఈరోజు సెంట్రల్ జంక్షన్ నుంచి ఏడిఎం వరకు ర్యాలీకి వెళ్ళి అక్కడ బహిరంగ సభ అయిన అనంతరం సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా యాజమాన్యం ఏదైతే కార్మికుల తొలగింపు కానీ, అలాగే 2400 కుదింపు కానీ, మిగతాయి కానీ వెంటనే వెనక్కి తీసుకొని సరైన పద్ధతిలో ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పద్ధతిలో నడపకపోతే గతంలో ఏదైతే 2400 ఆపేటప్పుడు ఎటువంటి ప్రయత్నం జరిగిందో అటువంటి ప్రయత్నం జరగడానికి కార్మికులు సిద్ధంగా ఉన్నారు. దీన్ని యాజమాన్యం తెలుసుకొని ఇప్పటికైనా యాజమాన్యం సరైన పద్ధతిలో పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి అఖిలపక్షంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మిక సంఘాలకి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఏదైతే స్టీల్ ప్లాంట్కి 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం శ్రమిస్తున్నారో వాళ్ళకి ఈ మధ్యకాలంలో పాసల్లో కూడా 3 నెలల పాసుని 1 మంత్ చేయడం, అలాగే 2400 కొంతమందికి కట్ చేయడం, అలాగే టెండర్లు అయిపోతే టెండర్లు కూడా ఇవ్వకుండా కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా బయట ఉంచే పరిస్థితి ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేస్తుంది. ఒక పక్కేమో కార్మిక సంఘాలతో చర్చలు చేసేటప్పుడు మేము ఎవరిని తీయట్లేదు, మేము ఎక్కడ కూడా ఎవరిని ఉంచట్లేదు, అందరినీ కొనసాగిస్తాం, ఈ 2400 కానీ ఏదైతే టెండర్ అయిపోయిందో ఇమీడియట్గా వచ్చి కార్మికులందరినీ ఎక్కిస్తామని చెప్పి ఒక పక్క కార్మిక సంఘాలతో చెప్తూ, మరో పక్క ఈ లేనిపోని సాకులు చెప్పి ఈరోజు కార్మికులు తొలగించే విషయం కానీ, 2400 కొత్తగా టెండర్లు ఇచ్చిన ఆపేయడం కానీ, అలాగే పాస్ రెన్యువల్కి వెళ్తే పాసుల్ని కనీసం ఒక 15 రోజులు 20 రోజుల దాకా కూడా రెన్యువల్ చేయకుండా ఈ విధంగా చేస్తుంది. మరి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దీని అన్నింటికి కూడా వెనక్కి తీసుకొని గతంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం 5 గంటలకి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా అఖిలపక్షంగా యూనియన్ల పిలుపు మేరకు 5 గంటలకి సెంటర్ స్టోర్కి వస్తే ఈ సెంటర్ స్టోర్ నుండి అడ్మిట్ బిల్డింగ్ వరకు ధర్నాగా వెళ్ళి, ర్యాలీగా వెళ్ళి అక్కడ ధర్నా నిర్వహించి మన హక్కుల కోసం మేనేజ్మెంట్ కొనసాగించకపోతే ఒక సమ్మె నోటీస్ కూడా మీ అందరి సమక్షంలో కార్మిక సంఘాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సమ్మె నోటీస్ ఎందుకంటే ఏ రోజైనా సరే ఏ కార్మికుని తొలగించినా, కార్మికుల హక్కులు తీసినా ఆ రోజు సమ్మెకు తీరుతామని చెప్పి ఒక హెచ్చరిక నోటీసు కార్మిక సంఘాలు అన్నీ మాట్లాడుకొని జారీ చేస్తున్నాయి. కాబట్టి మీరందరూ మనందరం కలిసి ఈ యొక్క సమ్మె నోటీసుల్లో మీ అందరూ పాల్గొవాలని, సాయంత్రం 5 గంటలకు ఖచ్చితంగా డ్యూటీలు ముగించుకొని సెంటర్ స్టోర్కి వచ్చినట్టయితే అందరం పోయి ఈ సమ్మె నోటీసు ఇచ్చిన దాంట్లో మీరందరూ భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా ఏకస్తులై ఏదైతే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ లేబర్ పైన యాజమాన్యం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక్కసారి గమనిస్తూ ఏదైతే వర్క్ ఆర్డర్స్ ఉన్నాయో ఆ వర్క్ ఆర్డర్లో ఉన్నటువంటి మ్యాన్ పవర్ను తగ్గించడం, మరి అదేవిధంగా ఎస్ఎంఐ ఏఎస్ఎంఐ లేకుండా టెండర్లు వేయండి కాంట్రాక్ట్కి పిలుపునివ్వడం, ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా నిరసనగా ఇవాళ All Unions Contract వర్కర్స్ అందరూ కూడా వర్క్ ఎక్కడా కూడా సఫర్ అవ్వకుండా 5 గంటలకి ఏడిఎం బిల్డింగ్కి ర్యాలీగా వెళ్ళి అక్కడ సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికైనా యాజమాన్యం ఒకసారి ఆలోచన చేసి ఏదైతే పాత పద్ధతులు ఉన్నాయో ఆ పాత పద్ధతి ప్రకారంగా పాసలు అందరికి కూడా వర్తించేటట్టు, మరి అదేవిధంగా ఏదైతే బయట కార్మికులు ఉన్నారో ఆ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకుని ఆ వర్క్ ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే ఇచ్చి కార్మికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం యాజమాన్యం చేస్తే అప్పుడు ఆలోచన చేద్దాం. ఇప్పుడు సమ్మె నోటీస్ ఇచ్చి, ఈ సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఈ 15 రోజుల్లో యాజమాన్యం ఏదైనా ఆలోచన చేసి కార్మికులపైన నిజమైనటువంటి ప్రేమ ఏదైనా ఉంటే, కాంట్రాక్ట్ కార్మికులను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశం ఉంటే ఆల్ యూనియన్స్ని పిలిపించి ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్మికులందరూ కూడా మేము ఎక్కడ తీయట్లేదు, అవసరం అనుకుంటే ఇప్పుడే ఇమీడియట్గా వాళ్ళు టెండర్ మూవ్ చేసి వాళ్ళు పెడతామని చెప్తే ఆలోచన చేస్తాం తప్ప, లేదంటే అందరం కూడా సమ్మెకి వెళ్ళి సమ్మె చేయడానికి కూడా కార్మికులందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఆల్ యూనియన్స్ స్టీల్ ప్లాంట్లో ఎన్ని కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాల యొక్క కార్మికులందరూ కూడా ఏకస్తులై సెంట్రల్ స్టోర్ జంక్షన్ రావాల్సిందిగా వినవిస్తూ ఉన్నాం.
అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా సమావేశమయ్యి ఈరోజు సాయంత్రం జరుగుతున్న ఏడిఎం బిల్డింగ్ ముట్టడి, అదేవిధంగా మనం సాయంత్రం 5 గంటలకి సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ఈ సమ్మె నోటీస్ కూడా సాయంత్రం 5 గంటలకి ఏడిఎం వరకు ర్యాలీగా వెళ్ళి మేనేజ్మెంట్కి సమ్మె నోటీస్ ఇచ్చి మన యొక్క బాధ సాధనలు వాళ్ళు తీర్చేలాగా ఉంటే పర్వాలేదు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన బాధ సాధనలు తీర్చేలా లేరు. మనమేమి కూడా కొత్తవి అడగడం లేదు, మనకున్న వసతులనే మనం అడుగుతున్నాం, మనకున్న 2400 మనం అడుగుతున్నాం, మనకున్న కూలి పనిని మనం అడుగుతున్నాం తప్ప ఏవి కొత్తగా ఇవ్వమని చెప్పట్లేదు. మాకు అలవెన్స్లు ఇవ్వండి, మాకు బోనస్లు ఇవ్వండి అని కూడా మేము అడగట్లేదు. ఇలాంటి తరుణంలో స్టీల్ ప్లాంట్లో మేనేజ్మెంటు గవర్నమెంట్ని సహాయం తీసుకొని పోలీసు వారి ద్వారా మనం అందరినీ భయభ్రాంతులు చేసి ఈ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నంగా మేనేజ్మెంట్ తోవ తీస్తుంది. ఇలాంటి బెదిరింపులు కానీ ఇలాంటి వాటికి కూడా ఈ కార్మిక నాయకులు ఎవరు కూడా భయపడరు. భయపడకుండా కార్మికుల పక్కన కార్మికుల పక్షపాతాన్ని కాకుండా ఉంటామని చెప్పేసి, కార్మికులకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ఈ కార్మిక నాయకులు ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితులైనా సరే స్టీల్ ప్లాంట్ పూర్వ వైభవం వచ్చే వరకు కూడా, స్టీల్ ప్లాంట్లో కార్మికుని పెట్టుకొని తీయకుండా ఉండే వరకు కూడా ఈ కార్మిక నాయకులు అందరం కూడా పోరాడతామని చెప్పేసి ఈ తెలియజేస్తూ ఐఎన్టీసీగా సెలవు తీసుకుంటున్నాం.
విజ్ఞప్తి మిత్రులారా, ఏదైతే ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేనేజ్మెంట్కి సమ్మె నోటీస్ ఇద్దాం అనుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకు సెంట్రల్ స్టోర్ జంక్షన్ దగ్గర నుంచి భారీ ర్యాలీగా వెళ్ళి అడ్మిన్ దగ్గర సభా కార్యక్రమంలో సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమ్మె నోటీసు కార్మికుల పక్షాన ఏకభావంగా వహిస్తున్న మేనేజ్మెంటు కార్మికులపైన వ్యతిరేకత ఉండి కార్మికుల్ని అనేక భయభ్రాంతులు చేస్తున్నారు. గతంలో ఉన్న టెండర్లు కూడా నిలిపివేశారు. అలాగే 2400 తీసేస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని డిపార్ట్మెంట్లలో కూడా 2400 తీసేసి టెండర్లు ఇవ్వడం జరుగుతుంది. పాసల మార్పిడిపై మరి కార్మికులను తొలగించే విధానం పైన ఈ యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతున్నది. కావున స్టీల్ ప్లాంట్లో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈ యొక్క సమ్మె నోటీస్కి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని వైఎస్ఆర్ టీయూసీగా తెలియజేస్తూ, అలాగే అఖిలపక్ష కార్మిక సంఘాలుగా తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాం మిత్రులారా.
సంఘాల నాయకులకు, అలాగే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ కూడా నా తరపున, hms తరపున ముందర నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే స్టీల్ ప్లాంట్లో 2400 అవనియండి, పాసలు ఉన్న పాసలు తీసేసి కొత్త పాసలు ఏవో వైట్ పలరు, పేపర్ పలరు పాసలు ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ అఖిలపక్ష సంఘాలుగా కార్మిక సంఘాల నాయకులందరూ కూడా మేనేజ్మెంట్కి పలు సందర్భాల్లో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ మేనేజ్మెంటు వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళు వెళ్ళడంతో కార్మిక సంఘాలు అందరూ కూడా స్ట్రైక్ చేయాలని చెప్పి సమ్మె నోటీస్ ఇద్దామని చెప్పి ఒక నిర్ణయంకి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు కార్మికులందరూ ఒకటి గ్రహించాలి. మన 2005లో 16 రోజులు స్ట్రైక్ చేసి 300 సంపాదించుకున్నాం. 2010లో 1000 రూపాయలు అవనియండి, 14లో 1100 అవనియండి, ఇవన్నీ స్ట్రైక్ చేస్తేనే సమ్మె ధోరణి వచ్చాయి. కాకపోతే కార్మికులందరూ కూడా ఒకటి మాత్రం గ్రహించాలి, ఏ పిలుపునిచ్చినా కార్మికులు వచ్చి పెద్ద ఎత్తున ఎవరితోటి గొడవలు పడడం కానీ, లేదు సమన్వయం పాటించాలి, సంస్థ మీద సంస్థని ధ్వంసం చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఏ చెయ్యొద్దు. దయచేసి ఎవరు సంఘంలో ఉన్న నాయకులు వాళ్ళ సంఘ నాయకులు చెప్తేప్పుడు సమన్వయం పాటించి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన రోజు మనం మనస్ఫూర్తిగా అంతా మనం అనుకున్నట్టే ఎవరికీ హాని జరగకుండా మనం చూసుకోవడం జరుగుతుంది. కాకపోతే కేంద్ర 4000 మందిని తీసిన రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ తోటి కేంద్ర ప్రభుత్వం కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ యథావిధంగా కొనసాగించడం జరిగింది. ఈ స్టీల్ ప్లాంట్ని పూర్తి వైభవంతో నడిపించాలంటే పాలకులు చేసిన పొరపాటే తప్ప కార్మికులు ఎప్పుడూ కూడా పొరపాటు చేయలేదు. స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇస్తూ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరిని పని తీయకంట ఉన్న రోజు ఈ స్టీల్ ప్లాంట్ పూర్వవైపు వస్తుంది. కుమారస్వామి గారు కూడా చెప్పారు, స్టీల్ ప్లాంట్ పూర్వవైపుతో నడిపిస్తూ ఉంటారు. కానీ కష్టించి పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులకైతే జీతాలు ఇవ్వడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు అయితే రోజుకొక భయభ్రాంతులు చేసి ఉద్యోగ పనుల నుండి తీసేయడం జరుగుతుంది. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా అఖిలపక్ష సంఘ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు వచ్చి సమన్వయం పాటించి ఎవరితోటి ఏ విధమైన గొడవలు జరగకంట, సంస్థ మీద ధ్వంసం చేయకంట సమన్వయం పాటించి బహిరంగ సభను జయప్రదం చేసి సమ్మె నోటీస్ ద్వారా తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులు కార్మిక సంఘాల పిలుపు మేరకు సెంటర్ జంక్షన్ నుండి సమ్మె నోటీసు ఇవ్వడానికి ఏడీఎం వరకు వెళ్తున్నాం. కనుక ప్రతి ఒక్క కార్మికుడు సాయంత్రం 5 గంటలకు సెంటర్ జంక్షన్కి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాం.
Don't forget to like, subscribe and share the videos.